జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో పదకొండవ అధ్యాయం మంధరుని చరిత్ర గురించి వినబోతున్నాం. జనక మహారాజా, కార్తీక మాస వైశిష్ట్యాన్ని, ఆ మాసంలో ఆచరించవలసినటువంటి పనులు, వాటి యొక్క మహత్యాలు నీకు వివరంగా చెప్పాను. ఈ మాసంలో విష్ణుమూర్తిని అవిసె పూలతో ఆరాధన చేస్తే చాంద్రాయణ వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. దర్భలతో పూజించిన, వస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు కలుగుతాయి. ఈ కార్తీక పురాణం చదివినా విన్న కష్టాలు తొలగిపోతాయి, దోషాలు దూరమై ముక్తి లభిస్తుంది. ఈ విషయాన్ని సూచించే మందరుడు యొక్క కథ చెప్తాను విను. పూర్వం మందరుడు అనే విప్రుడు ఉండేవాడు. అతడు పుట్టినది విప్రునిగా అయినా సరే పూజలు చేసేవాడు కాదు. వైదిక ధర్మాచారాలకు చాలా దూరంగా ఉండేవాడు. ఇతరుల ఇళ్లలో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలకు అలవాటు చేసుకుని వాటితోనే కాలం గడుపుతూ ఉండేవాడు. అతడి భార్య సుగుణవతి పతిభక్తి కలిగిన పరమ ఇల్లాలు. మందరుడు రాను రాను దొంగతనాలు చేయడాన్ని అలవాటు పడ్డాడు. దారులు కాచే బాటసారులను దోచుకునేవాడు. ఒకరోజు మందరుడు పొరుగురి పని చూసుకుని తన గ్రామానికి పోతున్న ఒక వ్యక్తిని అడ్డగించి అతని వద్ద ఉన్నటువంటి సొమ్మును అపహరించాడు. అది చూసిన ఆ కిరాతకుడు మందరుణ్ణి చంపి ఆ సొమ్మును తీసుకుని తన గూడెం వైపుకి వెళ్తున్నాడు. ఇంతలో అడవిలో అటుగా వచ్చినటువంటి పులి అతడి మీద పడి చంపేసింది. ఆ నరకిరాతకుడు కూడా తన చేతలోనే ఉన్న గండ్రగొడ్డలతో ఉన్న ఆ పులిని చంపి తాను మరణించాడు. ధనం మీద ఉన్న ఆశ కారణంగా వాళ్ళు మరణించారు. ఈ విధంగా ఒకేసారి మరణించిన ఆ ముగ్గురిని యమభటులు నరకానికి తీసుకుని పోయారు. మందరుడు మరణించిన తర్వాత అతడి భార్య పూజలు చేస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. ఆ మహర్షికి మందరుడికి భార్య పాద పూజలు చేసి సత్కరించి తన దీనగాథను చెప్పుకొని హరినామాన్ని తలుచుకుంటూ జీవిస్తున్నాను, నాకు ఏదైనా మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించింది. ఆ మహర్షి ఆమెతో, ఈరోజు మిక్కిల పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి, దేవాలయంలో పురాణ ప్రవచనం ఉంది. నేను నూనె తెస్తాను, నువ్వు ప్రమిదలను తీసుకుని వచ్చి ఒత్తులు వేసి ఆలయంలో దీపారాధన చెయ్యు, దాని వలన నీకు అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని చెప్పాడు. ఆ మాటలకి ఆమె మిక్కిలి సంతోషించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గులు పెట్టింది. ప్రమిదలను ఒత్తులను తెచ్చి మహర్షి తెచ్చినటువంటి నూనెతో దీపారాధన చేసి మహర్షికి ఇచ్చింది. ఆ తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి ఆలయంలో కార్తీక పురాణం చెబుతున్నారు రమ్మనమని పిలిచింది. ఆ రాత్రి అందరితో కలిసి కార్తీక పురాణాన్ని విన్నది. కొంత కాలం గడిచిన తర్వాత ఆయువు తీరడంతో ఆమె మరణించింది. విష్ణుభటులు వచ్చి ఆమెను పుష్పక విమానం ఎక్కించుకుని విష్ణులోకానికి తీసుకుని వెడుతున్నారు. దుర్మార్గుడైన భర్తతో సాంగత్యం ఉన్న కారణంగా ఆమెకు గల కొద్ది దోషాల వలన ఆమెను నరకం మీదుగా తీసుకుని వెళ్తున్నారు. విష్ణుదూతలు ఆమె ఆ సమయంలో నరకంలో యమదూతలను పెడుతున్నటువంటి కష్టాలను అనుభవిస్తున్నటువంటి భర్తను చూచి, అతనితో పాటు మరణించిన కిరాతకుణ్ణి పులిని చూసి వారందరూ నరకంలో బాధలు అనుభవిస్తున్నారు, ఎందుకు హింసపడుచున్నారు అని విష్ణుదూతలను ప్రశ్నించింది. విష్ణుదూతలు వాళ్ళంతా కులాచారములను వదిలిపెట్టి నీతి నియమాలను పాటించకపోవడం వలన దొంగతనం చేస్తున్న నీ భర్త ఇద్దరులిద్దరూ ప్రాణహింస చేయడం వలన శిక్షలను అనుభవిస్తున్నారు అని చెప్పారు. అయితే ఆ ముగ్గురు తరించే మార్గాన్ని ఏదైనా ఉంటే ఉపదేశించమని విష్ణుదూతలను మందరుడి భార్య ప్రార్థించింది. ఓ పుణ్యాత్మరాలా, నువ్వు అనేక మార్గాల ద్వారా అనేక విధాలైన పుణ్యాలను సంపాదించుకున్నావు. పైగా శీలవతవై పతిసేవే పరాయణురాలు అయి ఆధ్యాత్మిక ప్రవర్తనతో పవిత్రురాలై పుణ్యాత్మురాలవై ఉన్నావు. నీ సంకల్పానికి అడ్డేముంది? కార్తీక పూర్ణిమ నాడు దీపానికి ఒత్తి చేసి ఇచ్చిన ఫలితాన్ని పులికి, ప్రమిది ఇచ్చిన ఫలితాన్ని కిరాతకుడికి, పురాణం విన్న ఫలితాన్ని నీ భర్తకు ఇచ్చినట్లయితే వారు కూడా పవిత్రులై యమలోకం నుండి బయటపడతారు అని చెప్పారు. ఆ మాటలు విన్న మందరుడి భార్య పరమానందించబడింది. వెంటనే తనకు లభించినటువంటి ఆయువు పుణ్య ఫలితాలను ఆ ముగ్గురికి ధారపోసింది. అప్పుడు వారంతా నరకం నుండి విముక్తులై ఆమెతో పాటు వైకుంఠానికి వెళ్ళారు. ఓ మహారాజా, కార్తీక మాసంలో పురాణం వినడం వల్ల, పారాయణం చేయడం వలన, దీపం వెలిగించడం వలన తప్పక ముక్తి లభిస్తుంది. స్వయం తీర్థపరాయణే తారయంతి అన్న సూక్తిని అనుసరించి వారు తరించడమే కాక ఇతరులను ఉద్ధరించగలుగుతారని విషయాన్ని సార్థక నామధేయురాలైన సుగుణవతి సూచిస్తూ ఉన్నది. ఇది పదకొండవ అధ్యాయం సంపూర్ణం. శుభం.